యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మార్కు సువార్త నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేద్దాం. ఈ దినము మొదలు మార్కు సువార్త వచన ధ్యానాల ప్రారంభం. మార్కు సువార్త 16 అధ్యాయాలు వివరణార్థం ఎపిసోడ్ సహకారులు కావాలి. ప్రార్థించండి, తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తోన్న మా ప్రియ ప్రభువా, మీకు వందనములు. నేడు ప్రారంభిస్తున్న మార్కు సువార్త వచన ధ్యానాలు నిరాటంకంగా ముగించబడు దినము వరకు మీ కృపాహస్తము తోడుగా ఉంచుమని ప్రార్థిస్తున్నాము. నేటి వాక్య ధ్యానము మాకెల్లరకు ఆశీర్వాదకరముగా మీరే స్వయంగా బోధించుమని అడుగుతున్నాను. వింటున్న ప్రజలు విశ్వసించుటకు, విశ్వసించిన ప్రజలు మార్పు నొందుటకు, మార్పు నొందిన ప్రజలు పూర్ణులగుటకు సహాయము చేయము. యేసు ప్రభువు ద్వారా ప్రార్థన సమర్పిస్తూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, మార్కు సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనము నుండి పరిశుద్ధ వాక్యాన్ని గమనింప ప్రార్థన చదువుతాను, చూడండి. దేవుని కుమారుడు అయిన యేసుక్రీస్తు సువార్త ప్రారంభము. దేవుని కుమారుడు అయిన యేసు క్రీస్తు సువార్త ప్రారంభము. ఇంగ్లీష్లో చదువుతాను. The beginning of the gospel of Jesus Christ, the Son of God.
The beginning of the gospel of Jesus Christ the Son of God. మరొక తర్జుమాలో ఈ వచనాన్ని చదువుతాను. The beginning of the good news of Jesus the Messiah the Son of God. అర్థమవుతుందా? ఎందుకు ఈ విధంగా నేను చదివానంటే ఇందులోనే అతి గొప్ప విషయాలు ఉన్నాయి. యేసుక్రీస్తు అనగానే సాధారణంగా తెలుగు భాషలో బైబిల్ చదివే మనం యేసు ప్రభువును గుర్చి రాస్తున్నాడు అని అనుకుంటాం. కానీ ఇక్కడ ఇవ్వబడిన మాటలలో లోతైనటువంటి వివరణ గ్రహించాలి. The beginning of the good news of Jesus Messiah. అర్థమవుతుందా? The beginning of the good news of Jesus the Messiah, the Son of God. కనుక Messiah Jesus, Jesus is the Messiah. యూదులకు ఈ మాట విన్నప్పుడు ఒంటికి కారం రాసినట్టు ఉంటుంది అన్నమాట. నాకైతే తెలియదు ఒంటికి కారం రాస్తే ఎట్టుంటుందో, కానీ అది సామెతగా చెబుతున్నాను. ఒంటికి కారం, పుండు మీద కారం చల్లినట్టు అంటారు చూశారు, అట్లా జీసస్ the Messiah. చూడండి, ఇందులో మనకు రెండవ వచనంలో వ్రాయబడిన మాట, ఇదిగో నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ మార్గము సిద్ధపరుచును అన్న వచనం మలాకీ గ్రంథంలోకి వచ్చేటప్పటికి మీరు కోరుకొన్న నిబంధన దూత అని రాశాడు. అంటే the Messiah. మీరు కోరుకుంటున్నారే ఆ మెస్సియా రావాలని, ఆయన ఆలయంలోకి వచ్చేస్తున్నాడు, అదను ఎవరు ఓర్చుకోగలరు అన్నాడు మలాకీ. ఇక్కడే మర్మం ఉన్నది. ఇది యూదులకు అర్థం కాలేదు. Jesus the Messiah the Son of God అన్నప్పుడు సువార్త అనే పదం ఇక్కడ చేర్చబడింది. పాత నిబంధనలో ఈ సువార్తను గూర్చినటువంటి idea Old Testament prophets catch చేయలేకపోయారు.
యేసుక్రీస్తు ప్రభువు రావటమే ఎండింగ్ వైపు వెళ్ళిపోతుంది లోకం అనే భావనలో ఉన్నారు ఓల్డ్ టెస్టిమెంట్ ప్రాఫెసీస్ నమ్మిన వారు ఆ కాలాన. కానీ లేఖనాలు ఆయన సిలువను గూర్చి ప్రస్ఫుటంగా చెప్పాయి. విచిత్రం, విశేషం ఏమిటో ఇప్పుడు నేను మీ ముందు ఉంచుతున్నాను, గుర్తుపెట్టుకోండి. దేవుని మాటకు టెన్సెస్ అప్లై కావు. మన భౌతిక సంబంధమైన కాల పరిమాణములు దైవవాక్యానికి నిర్బంధం కాదు. ప్రభువు ఒక మాట చెప్పినప్పుడు మరొక మాట వెంటనే పలికినప్పుడు ఆ రెండింటి యొక్క నెరవేర్పు ఫిజికల్ క్రోనలాజికల్ ఆర్డర్లో ఉండాల్సిన అవసరం లేదు. మనుషులకైతే ఉంటుంది, దేవునికి ఉండదు. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అన్నాడు ఆయన. ఆయన చెప్పింది ఆ మాట, త్వరగా వస్తున్నాననే పదం. In his mind the time for the second coming is early for him. ఆయనకు అది త్వరగా, మనకు కాదు. మనకు 2000 సంవత్సరాలు అయిపోయింది, మనం ఇంకా ఎదురు చూస్తున్నాం. తరాలు వెళ్ళిపోతున్నాయి, అయినా ఎదురు చూస్తున్నాము. కనుక ఆయన మాటలకు కాల పరిమితి లేదు. ఒక కాల పరిణామముతో కూడినటువంటి విభజన లేదు. Present tense, past tense, future tense అనేది మీరు నేను మాట్లాడుకునే మాట, ఆయనకు అక్కర్లేదు. మీకా గ్రంథం 5వ అధ్యాయంలో యూదా ఎఫ్రతా, నీవు యూదా పట్టణములలో మిక్కిలి అల్పమైన దానవైనను ఇశ్రాయేలును ఏలబోవువాడు నీలో నుండి వచ్చును అన్నాడు. ఎవరు చెప్పారు? మీకా ప్రవచించాడు. ఈ మీకా చనిపోయిన తరువాత 500 సంవత్సరాలకు యేసుక్రీస్తు ప్రభు బెత్లెహేములో పుట్టాడు. కానీ మీకా అప్పుడే అన్నట్టుగా మాట్లాడాడు. అర్థమవుతుందా? చాలా సందర్భాల్లో మనం కూడా దైవ చిత్తాన్ని ఇదిగో ఇప్పుడే అన్నట్టుగా అనుకుంటాం. అది ఆయన కాలంలో ఆయన నెరవేరుస్తాడు. కనుక గుర్తించండి, దేవుని మాటకు టెన్సెస్ అప్లై కావు. మనుషులకే past tense, present tense, future tense apply అవుతాయి.
చూడండి, యేసు క్రీస్తు మెస్సియా, క్రీస్తు యేసే Messiah. Jesus is the Christ. Jesus Christ అనే పదంలో మెస్సియా అనేది హీబ్రూ పదం, క్రీస్తు అనేది గ్రీకు పదం. క్రైస్ట్ అనేది గ్రీక్ వర్డ్, మెస్సయా అనేది హీబ్రూ పదం. హెబ్రీ ప్రజలు మెస్సయ్య కొరకు అనగా మీనింగ్ ఒక్కటే, the anointed one, అభిషేకించబడిన వాడు, అభిషిక్తుడు అని అర్థం. కనుక the Jews were waiting for the anointed one, nothing but Messiah, the Jesus. కనుక యేసే ఆయన అని వారు గ్రహించటానికి, యేసే మెస్సియా అని గ్రహించటానికి, యేసే దేవుడు అని వారు గ్రహించటానికి దేవుడు వాక్యములో సర్వ ఆధారాలు కల్పించారు. నమ్మటం వారి వశం. దేవుని కుమారుడు యేసుక్రీస్తును గూర్చి దేవుని కుమారుడని మాట్లాడుతున్నాడు, సన్ ఆఫ్ గాడ్. ఈ పదం చాలామంది అభ్యంతరపడ్డారు, దేవుడికి కొడుకుంటం ఏంటి, అయితే దేవుడు భార్య ఎవరు అంటే, మానవ సంబంధితమైన విషయాన్ని మాట్లాడుతున్నప్పుడు ఫలానాయన కొడుకు అంటే ఫలానాయన భార్య ఎవరు అని అడుగుతారు. అంటే మనుషులు తమ మనస్సుతో దేవుణ్ణి అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూ కుమారుడు అనే పదం వాడినప్పుడు భార్య ఉండాలి కదా అంటాడు. భార్య పేరు ఇచ్చాడు అనుకోండి ఎవడైనా, సంసారం ఎప్పుడు చేశాడు అంటాడు. లేదంటే వాళ్ళిద్దరు పెళ్ళి ఎప్పుడైంది అంటాడు, వాళ్ళకి పెళ్ళి ఎవడు చేశాడు అంటాడు, ఆ తర్వాత వీళ్ళని ఎవరు కన్నాడు అంటాడు. అట్లా పోతూ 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 దేవుడే అంత అబద్ధం అని అంటాడు ఆఖరి. అలా కాదు. దేవుని కుమారుడు అంటే ఏమిటి అర్థము? Who revealed God to the people in flesh. దేవుణ్ణి ఎవడు ఎప్పుడు ఎన్నడూ చూడలేదు. అటువంటి దేవుణ్ణి మనుషులకు కనపరచటానికి దేవుడు వాక్యము శరీరమును ధరించి మానవుల మధ్య కృపా సత్య సంపూర్ణునిగా నివసించారు. అందుకే యేసు యోహాను 14లోను మరలా 12లోను కూడా, యోహాను 12వ అధ్యాయములో కూడా సువార్తలోనే, నన్ను చూచినవాడు నన్ను పంపిన వానిని చూచి ఉన్నాడు, నా తండ్రిని చూచి ఉన్నాడు నన్ను చూచినవాడు అని చెప్పి నొక్కి వక్కాడించి మాట్లాడాడు. I am the son of God, reveal the God.
సన్ ఆఫ్ గాడ్ అన్నప్పుడు గాడ్ అనే అర్థం తెలుస్తుందా? అందుకే కదా యేసును చంపటానికి వాళ్ళు ఉరికారు ముందుకు. తనను దేవునితో సమానం చేసుకున్నాడు, సన్ ఆఫ్ గాడ్ అని చెప్పుకొని అనే కదా యూదులు యేసు మీద కుట్ర పలికారు. కనుక సమాజం గుర్తించాల్సింది ఏమిటంటే, Jesus the Messiah nothing but the son of God. యేసుక్రీస్తు దేవుని కుమారుడు అన్నప్పుడు దేవుణ్ణి లోకానికి బయలుపరిచినవాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం 18వ వచనంలో ఆయన అద్వితీయ కుమారుడు ఆయనను బయలుపరచెను. చాలా బాగుంటుందండి బైబిల్, మనం ధ్యానం చేసే కొద్దీ ఆనందంగా ఉంటుంది. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చాలా చక్కగా సువార్తికుడు రాస్తూ 18వ వచనం దగ్గర మాట్లాడుతూ అన్నమాట, ఎవడును ఎప్పుడైనను దేవుణ్ణి చూడలేదు. ఎవడును ఎప్పుడైనను అన్నప్పుడు పాపము చేయక మునుపు ఆదాము సహితము ఎన్నడూనూ దేవుణ్ణి చూడలేదు. మరి ఎవరిని చూశాడు? మరి ఎవరు ఆయన చేశారు? మరి ఎవరితో ఆయన మాట్లాడాడు? ఆదికాండం 3వ అధ్యాయం అంతా వారు కలిసి ఉన్నట్లు మాట్లాడుకున్నట్లుగా ఉంది కదా. మరి ఈ వచనంలో యోహాను అంటున్నాడు, ఎవడును ఎప్పుడును దేవుని చూడలేదు, అయితే తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడు. ఎట్లా దీన్ని మనం ఇంగ్లీష్లో చూద్దాం. No one has ever seen God, the only God, who is at the Father's side. He has made him known. చూస్తున్నారా? No one has ever seen God, the only God, who is at the Father's side. అద్వితీయ రొమ్మున అనే పదాన్ని ఫాదర్స్ సైడ్, తండ్రి కుడి పార్శ్వాన అని అర్థమిస్తాం. అద్వితీయ రొమ్మున ఉన్న అంటే ఎట్లా అతుక్కుని ఉన్నాడా, లాగారా, పీకారా, కోసారా అంటాడు ఒక్కొక్కడు, భాష అర్థం కాక. కనుక అద్వితీయ కుమారుడు, ఆయన రొమ్మున ఉన్న ఆయన కుమారుడు అన్నప్పుడు రొమ్మున ఉన్న అనే పదం ఏమని రాస్తున్నాడు ఇంగ్లీష్ భాషలో మనకు?
Who is at the Father's side? SID అంటే ప్రక్కన, పక్షంగా, వద్ద, వైపు అనే అర్థాలు ఇస్తుంది. At fathers side. కనుక యేసు ఆయన కుడి పార్శ్వమున ఉన్నవాడు. ఎప్పుడు? జగత్తు పునాది వేయబడక మునుపు దేవుని కుడి పార్శ్వమున ఉన్న దేవుని వాక్యము, ఆసీనుడు. హెబ్రీ పత్రిక మనకు చెబుతోంది, తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్న కుమారుడు. అపోస్తుల కార్యములో 7వ అధ్యాయంలో స్టెఫెను చెబుతున్నాడు, కుడి ప్రక్కన నిలిచిన క్రీస్తు, దేవుని కుడి ప్రక్కన ఉన్న క్రీస్తు. కనుక దేవుణ్ణి ఈ లోకానికి ఎవరైనా కనపరిచారు, అర్థమయ్యేట్లుగా చేశారు అంటే ఆయన ఎవరంటే ఒక్కడే, ప్రభువైన యేసు క్రీస్తు దేవుణ్ణి లోకానికి తన యందు చూపించారు. ఎవరు ఆయన్ని చూడలేరు, చూసి బ్రతకరు. నిర్గమ 33:20లో మోషే, ఏ నరుడు నన్ను చూచి బ్రతుకడని దేవుడు స్వయంగా చెప్పాడు. తిమోతికి పౌలు రాస్తూ, సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసిస్తున్నాడు, అమరత్వం కలిగిన వాడై ఉన్నాడు, ఏ నరుడును ఎన్నడైనను ఆయనను చూడలేదు, చూడనేరడు అని రాశాడండి. చూడలేదు మరియు చూడనేరడు, చూడనేరడు, చూడనేరడు అంటే impossible to see the God. గ్రహిస్తున్నా, it's impossible to see the God. అందుకు మోషే ఆయన వైపు చూడటానికి భయపడ్డాడు. యాకోబు నేను దేవుని ముఖాన్ని చూచాను, అయినా బ్రతికాను అన్నాడు. సంసోను తండ్రి మనోహ ఆయనను చూచాను, చచ్చిపోతాం మనం అని భయపడ్డాడు, కానీ చనిపోలే. యాకోబు చూచాడు, చనిపోలే. ఇశ్రాయేలు పెద్దలు 70 మంది సీనాయి పర్వతము చూశారు, కానీ చనిపోలే. మోషే ఆయన మహిమను చూచాడు, కానీ చనిపోలే. ఎందుకని? దేవుని కాదు చూచింది, యేసుక్రీస్తుని చూశారు. ఆయన యొక్క అనుగ్రహించబడిన ప్రత్యక్షతను చూశారే తప్ప no one can see God directly. ఎవరు ఎన్నడు దేవుణ్ణి ఎప్పుడు చూడలేరు. ఆఖరికి పాపము చేయక పూర్వము ఆదాము సైతము the original reflection of God, దైవాన్ని చూడలేకపోయాడు, చూడలేడు. కాబట్టి బైబిల్ చెబుతోంది, జెనసిస్ 1:1 నుండి రివీల్ అయిన God Elohim is Jesus Christ, is Jesus Christ, యేసుక్రీస్తే.
ఇది చాలామందికి అర్థం కాల. ఇది అర్థమైతే యేసును గూర్చిన, ఆయన దైవత్వాన్ని గూర్చిన చర్చకు అవకాశమే లేదు. ఫైనల్గా ఆయన సెకండ్ కమింగ్లో ఈ ట్రూత్ ఎవరైతే అడ్డగించుకున్నారో వాళ్ళందరూ ఒప్పుకుంటారు, రొమ్ము కొట్టుకుంటారు. Yes, now we believed him, we believe him now. ఇప్పుడు మేము నమ్ముతాము, ఇప్పుడు నమ్ముతాం, ఎప్పుడు అయిపోయినాక అంత. సోదరుడా సోదరి, కనుక ఇక్కడ ప్రాధాన్యము దైవ కుమారుడు, ఇక్కడ ప్రాధాన్యము యేసే క్రీస్తు, యేసే మెస్సియా, ఇక్కడ ప్రాధాన్యము ఆయన సువార్త ప్రారంభం, the beginning of the good news of the Messiah Jesus. దేవుడు ఒక సువార్త ప్రారంభాన్ని గురించి మార్కు ద్వారా రాయిస్తున్నాడు. రెండవ వచనంలో, ఇదిగో నా దూతను నీకు ముందుకు పంపుచున్నాను, అతడు నీ మార్గం సిద్ధం చేస్తాడు. నా దూతను నీకు ముందుగా పంపుతున్నాను అన్నాడు. మలాకీ గ్రంథం 3వ అధ్యాయం ఈ మాటలు చెబుతుంది. ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుతున్నాను. మీరు వెదుగుచున్న ప్రభువు ఆయన, అనగా మీరు కోరుకున్న దూత, నిబంధన దూత, ఆయన ఆలయానికి హఠాత్తుగా వచ్చేస్తాడు. ఇదిగో ఆయన వస్తున్నాడని యెహోవా సెలవిస్తున్నాడు. ఆయన ఎవరు, యెహోవా ఎవరు? రెండు మాటలున్నాయి ఇక్కడ. ఆయన వస్తున్నాడు అంటున్నాడు, ఆయనకు ముందు దూత వస్తున్నాడు అన్నాడు, దూత వస్తున్నాడు, ఆయన వస్తున్నాడు అన్నాడు, యెహోవా మాట్లాడుతున్నాడు అన్నాడు. తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తునకు ముందస్తు దూతగా ఏలియా తిరిగి రావాలని మలాకీలో చెప్పబడిన రీతిగా ప్రభువుకు మార్గం సిద్ధపరుస్తూ అరణ్యంలో వినబడిన ఒక శబ్దంగా బాప్తిస్మం ఇచ్చి యోహాను లేవీయుడైనటువంటి యాజకుడైనటువంటి జకర్యా ఇంట జన్మించి ఒక సాక్షిగా ముంగుర్తు దూతగా కనిపిస్తున్నాడు. అతడు దూతగా కనిపిస్తున్నాడు, దూతగా కనిపిస్తున్నాడు. మెసెంజర్ అని రాశాడు. దూత అనే పదం not an angel, but it was called as the messenger. Messenger అంటే వార్తాహరుడు. నాకు ముందుగా వార్తాహరుణ్ణి మార్గం సిద్ధపరచటానికి పంపుతున్నాను. ఏమిటి మార్గం సిద్ధపరచటం? ఎట్లా మార్గం సిద్ధపరచటం? బ్యాప్టైజింగ్ క్రైస్ట్.
Introducing Christ, declaring Christ. అర్థమవుతుందా? యేసును ప్రకటించుటకు, యేసును పరిచయం చేయుటకు, యేసును బహిరంగంగా ఒప్పుకొనుటకు ఒక స్పెషల్ మిషన్ అనుగ్రహింపబడి పంపబడిన వాడు బాప్తిస్మమిచ్చు యోహాను. బాప్తిస్మమిచ్చు యోహాను జెకర్యా ఎలిజబెతులకు వృద్ధాప్యాన జన్మించి యేసుకు 6 మాసాల ముందుగా పుట్టినవాడు, గ్రేటెస్ట్ ప్రాఫెట్గా చెప్పబడినవాడు. బాప్తిస్మము యేసుకు ఇచ్చి నీతిని నెరవేర్చినవాడు, యేసుక్రీస్తును ఐడెంటిఫై చేసినవాడు, యేసును వెంబడించమని తన శిష్యులకు ప్రోత్సహించినటువంటి వాడు. పాత నిబంధనలో అరణ్యములో వినబడుతున్న ఒక నిశ్శబ్దం అన్నాడు. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 3వ వచనం. ఆలకించుడి, అడవిలో ఒక్కడు ప్రకటించుచున్నాడు. అడవిలో ఒక్కడు, అరణ్యములో ఒక్కడు ప్రకటిస్తున్నాడు. ఎట్లా అనగా, అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచండి, ఎడారిలో మా దేవుని మార్గము సరళం చేయండి. ప్రతి లోయను ఎత్తు చేయాలి, ప్రతి పర్వతం ప్రతి కొండ అణచబడాలి, వంకరవి చక్కగా కరుకైనవి సమముగా ఉండాలి. యెహోవా మహిమ బయలుపరచబడును. ఒక్కడు తప్పకుండా సర్వ శరీరులు దాన్ని చూస్తారు. ఇలాగ జరుగుతుందని యెహోవా సెలవిస్తున్నాడు. అర్థమవుతుందా? సర్వ శరీరులు చూస్తారు ఆయన్ని. అదే ఫిలిప్పీ పత్రికలు కూడా చెప్పిన మాట. యేసుక్రీస్తు అని లోకం ఒప్పుకుంటుంది. ప్రభువు రెండవ రాకడలో భూమి మీద ఉన్న వాళ్ళందరూ సర్వ శరీరులు ఆయన చూస్తారు, ఆయన నమ్ముతారు, ఆనందిస్తారు. కొందరు నమ్మరు, సంహరించబడతారు. కనుక యేసుక్రీస్తు మెస్సియా అనేది ఓల్డ్ టెస్ట్మెంట్ ప్రాఫెసీస్ చెబుతుంటే వాళ్ళు గుడ్డి అయిపోయినారు, యూదులు గుడ్డి అయినారు. యెషయా ద్వారా వ్రాయబడిన ప్రవచనము నెరవేరుతున్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తాం. బాప్తిస్మమిచ్చి యోహాను అరణ్యములో ఉండి పాపక్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమైన బాప్తిస్మము ప్రకటిస్తూ వచ్చాడు. అంతట యూదయా దేశస్థులు అందరూ యెరూషలేము వారందరూ బయలుదేరి అతని యొద్దకు వచ్చి తమ పాపములను ఒప్పుకొనుచుండిరి.
యోహాను ఒంటె రోమముల వస్త్రమును మొల చుట్టూ దట్టి తోలు దట్టి ధరించుకున్నవాడు, అడవి తేనె మిడతలను తిన్నవాడు. మరియు అతడు నాకంటే శక్తిమంతుడు ఒకడు నా వెనక వస్తున్నాడు, నేను వంగి ఆయన చెప్పులు వారు నన్ను విప్పుటకు పాత్రను కానన్నాడు. నేను నీళ్లలో మీకు బాప్తిసం ఇచ్చాను, కానీ ఆయన పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇస్తాడని చెప్పి ఆయనను ప్రకటించుచూ ఉండెను. That is the voice. అదే శబ్దం అరణ్యములో వినబడుతున్న శబ్దం. యేసుక్రీస్తు ప్రభువుని కంటే 6 మాసాలు పెద్దవాడై బంధువైనటువంటి యోహాను సమీపములో ఉన్న అరణ్యములో నుండి వినబడుతున్న శబ్దంగా ఆయన తనను అభివర్ణించుకున్నాడు. Herald of the good news, సువార్తను యేసు స్థాపించుటకు ముందుగా అతడు ఒక దూతగా వచ్చాడు. యేసును మనం అర్థం చేసుకున్నామా? యేసు సిలువలో చేసిన త్యాగం ఈ లోకంలో ఉన్న నీకు అర్థమైందా? Jesus died for you. యేసు నీ కొరకు చనిపోయాడు, నా కొరకు చనిపోయాడు. మన పాపముల నుండి మనలను విమోచించటానికి చనిపోయాడు. ఇది మనం అర్థం చేసుకోవాలి. బాప్తిస్మం ఇచ్చి యోహాను ఏం చేస్తూ వచ్చాడు అనేది 5వ వచనం నుండి వివరణాత్మకంగా ఉంది. రేపు మరలా ఈ వచనం దగ్గర నుండి నేను ప్రారంభిస్తాను. ప్రార్థన చేసుకుందాము. ఎపిసోడ్ సహకారులు కావాలి, దయచేసి ముందుకు రండి. ప్రార్థన.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మార్కు సువార్త నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియజేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియజేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించుము, ఎపిసోడ్ సహకారులను పంపించుము, మహిమ పొందండి. యేసు దివ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.